Hello, welcome to SivaMadhu. నేను మధుమిత శివబాలాజీ. సో మనందరికీ తెలుసు పెహల్గామ్ అటాక్. పెహల్గామ్ అటాక్స్లో 26 people were shot. 26 కపుల్స్లో మగవాళ్ళని మాత్రం చంపేసి ఏం జరిగింది అని మనందరికీ తెలుసు. దానికి రిప్లైగా ఆపరేషన్ సింధూర్ ఎగ్జిక్యూట్ చేశారు Indian government. And we should never forget, 26 మంది ఫ్యామిలీస్లోంచి మేల్ మెంబర్ చనిపోయారు. మన కుటుంబంలో ఎవరు చనిపోలేదు కాబట్టి మనం హ్యాపీగా చాలా కేర్లెస్గా మాట్లాడడం, కేర్లెస్గా ఏ వీడియోస్ పడితే ఆ వీడియోస్ ఫార్వర్డ్ చేయడం చేయొద్దు ప్లీజ్. నేను నోటీస్ చేస్తున్నాను సోషల్ మీడియాలో ఎప్పుడెప్పుడో, అంటే అసలు ఇప్పుడు సిచ్యువేషన్కి సంబంధం లేకుండా జనరల్గా లోకల్గా విలేజెస్లో కానీ, లేకపోతే సిటీస్లో కానీ, లేకపోతే ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్సో, లేకపోతే కలకలమో, లేకపోతే గ్రూప్స్ ఆఫ్ పీపుల్ కొట్టుకున్న విషయాలు ఇవన్నీ కలిపి ఇప్పుడు జరిగినట్టు పోస్ట్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి ఆపేసేయండి. ఇండియాలో అన్ని మతాల వాళ్ళం ఉన్నాం. సో ఒక మతం వాళ్ళు ఇంకొక మతం వాళ్ళ గురించి ఎప్పుడో జరిగిపోయి అయిపోయి సాల్వ్ అయిపోయిన విషయాల్ని ఇప్పుడు పోస్ట్ చేయడం వల్ల మళ్ళీ ఆ గొడవలు, ఆ రేజ్ స్టార్ట్ అయ్యే డేంజర్ ఉంది. సో సోషల్ మీడియాలో పోస్ట్ చేసే ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను దట్ మీరు రెస్పాన్సిబుల్గా ఉండండి, మన గవర్నమెంట్కి సపోర్ట్ ఎక్స్ప్రెస్ చేయండి. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ఫుల్గా టెర్రరిస్టుల క్యాంప్స్ని మాత్రమే అటాక్ చేసాం మనం, సివిలియన్స్ని అటాక్ చేయలేదు. సో టెర్రరిస్ట్ క్యాంప్స్ని సక్సెస్ఫుల్గా డెమాలిష్ చేయగలిగాం. We should applaud that. మనం లూజ్ అయింది మన సివిలియన్స్ని, బట్ ఈవెన్ then Pakistan సివిలియన్స్ని మనం అటాక్ చేయలేదు, ఓన్లీ టెర్రర్ క్యాంప్స్ని మాత్రం అటాక్ చేసాం. సిచ్యువేషన్ కొంచెం సెన్సిటివ్గా ఉంది. మిసైల్ అటాక్స్ ఫ్రమ్ పాకిస్తాన్ కూడా జరుగుతున్నాయి. బట్ మన డిఫెన్స్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎయిర్ ఫోర్స్ ఆఫ్ ఇండియాకి హ్యాట్స్ ఆఫ్, because వాళ్ళ డిఫెన్స్ మెకానిజం వల్ల ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ వాళ్ళు మన మీద లాంచ్ చేసే మిసైల్స్ అన్నీ మనం తిప్పి కొట్టగలుగుతున్నాం. So we should be grateful to the Indian soldiers, Indian Army and Indian Air Force, Navy, అందరూ మనల్ని గార్డ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుందాం. Once again I salute to Indian government and thank you for protecting us always. ఇదంతా చెప్పాక రెసిపీలోకి రావాలంటే కొంచెం that shift is taking time because I'm a very emotional person. So Pahalgam attack జరిగినప్పుడు కూడా I was like so disturbed, so disturbed అనమాట. అండ్ అది చాలా సెన్సిటివ్ మ్యాటర్. అండ్ ఒక కుటుంబంలో తండ్రి పోతే మనం చాలా మందిని చూసాం, వైఫ్ పిల్లలు ఎలా వాళ్ళ ఫ్యూచర్ మొత్తం బ్లాంక్ అయిపోతుంది. So now planning again and women, she has to be responsible and To be the man of the family, మీరు మీ కుటుంబాన్ని లీడ్ చేయాలి. So my heart is with you and whenever possible I want to meet all the families and do whatever we could do to them. Anything that's needed by them, we're willing to do. So అది నాకు కుదిరినప్పుడు I want to do it. తర్వాత ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళకి మనం సపోర్ట్ ఎక్స్ప్రెస్ చేస్తూ మీరు పోస్ట్ చేశాక #OperationSindoor అని కంపల్సరీ మెన్షన్ చేయండి. ఇది మెన్షన్ చేయడం వచ్చేసి how united we are, India is united, people of India are united అని మనం ఎక్స్ప్రెస్ చేయడం. ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాతోనే వర్క్ అవుతుంది వరల్డ్ అంతా. సో మన యూనిటీని సోషల్ మీడియాలో చూపిద్దాం. We support our government, we stand by our government అనేది మనం ఎక్స్ప్రెస్ చేస్తూ రెస్పాన్సిబుల్గా యాక్ట్ చేద్దాం, మన గవర్నమెంట్కి సపోర్ట్ ఎక్స్టెండ్ చేద్దాం. సో ఇప్పుడైతే now let's get to the recipe. I take a moment to get back. So let's pause and I'll get back in 2 minutes. So ఇంకా ఇవాళ రెసిపీలోకి వచ్చేద్దాం. ఇవాళ నేను చెట్టినాడు చికెన్ కర్రీ చేయబోతున్నాను. మనం రెగ్యులర్గా చేసే చికెన్ కర్రీస్ నుంచి కొంచెం ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలి, చాలా అరోమాటిక్గా చాలా డిఫరెంట్ ఫ్లేవర్లో ఉండాలి అనుకుంటే you must try this Chettinad chicken curry, because పిల్లలు అప్పుడప్పుడు they'll specifically ask for this recipe అనమాట. సో now ఇవాళ ఒక ట్విస్ట్ తోటి ఈ రెసిపీ చేయబోతున్నాను. అదేంటంటే నేను చికెన్లో మటన్ నల్లి కలపబోతున్నాను అండ్ బోన్స్తో పాటు కొంచెం మటన్ ఫ్యాట్ ఒకటి. సో శివ గారు నాటుకోడి తేయడానికి వెళ్ళినప్పుడు ఒక ఐడియా వచ్చిందంట, why can't we mix this, mix చేస్తే ఈ స్పెషల్లీ ఈ చెట్టినాడు చేస్తానని చెప్పాను. సో ఈ కర్రీలో ఇవి పడితే చాలా బాగుంటుంది అని he felt అంట. సో ఇవాళ మిక్స్డ్ ట్రై చెయ్యి, డెఫినెట్గా చాలా బాగుంటుంది అన్నారు. సో నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నాను మటన్ నల్లి, మటన్ ఫ్యాట్ అన్నీ వేసి. నేను యూజువల్గా చెట్టినాడు చికెనే చేస్తాను. సో ఇవాళ నా ఎక్స్పెరిమెంట్లో మీరు కూడా భాగం. నేను మొత్తం ప్రిపేర్ అయిపోయాక మీకు చెప్తాను ఎలా ఉందని. సో మీకు కూడా నచ్చితే you can do this mixed meat Chettinad curry or only chicken use చేసి చెట్టినాడు చికెన్ కర్రీ చేసుకోవచ్చు. Let's get into the recipe now. Shiva గారు 1 kg లేత నాటుకోడిని కట్ చేయించి తీసుకొచ్చారు. 300 గ్రామ్స్ ఆఫ్ మటన్ నల్లి అండ్ ఫ్యాట్ తీసుకున్నారు. ఇవి 2-3 సార్లు నీట్గా వాష్ చేసేసుకుందాం.
సో చూసారంటే నేను ఇవాళ నాటుకోడి తీసుకున్నాను. మీరు చెట్టినాడు చికెన్ నార్మల్ చికెన్తో కూడా చేయొచ్చు. మటన్ నల్లి మిక్స్ చేయబోతున్నాను కదా, చికెన్ అండ్ మటన్ కలిపి వండాం, ఎందుకంటే మటన్ ఉడికే టైం ఒకటి ఉంటుంది, చికెన్ ఉడికే టైం ఒకటి ఉంటుంది. బట్ నాటుకోడి అండ్ మటన్కి ఒకే కుకింగ్ టైం ఉంటుంది అనమాట, ఆల్మోస్ట్ సిమిలర్. మీట్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడే మనం మటన్కి ఇంకా ఎక్కువ విజిల్స్ పెట్టాలా అని ఆలోచించాలి. ఇవాళ నేను మటన్ నల్లి అండ్ ఫ్యాట్ మాత్రం తీసుకున్నాను కాబట్టి నాటుకోడి ఉడికే టైంకి అవి కూడా ఉడికిపోతాయి కాబట్టి I'm clubbing all these and making the recipe అనమాట. సో ఈ ఫ్యాట్ని కట్ చేయాలంటున్నారు శివ గారు. సో మీరు కూడా సేమ్ యాజ్ it is నా రెసిపీ ఫాలో అవుతున్నారంటే ఇలా మీరు కూడా మటన్ ఫ్యాట్ని ఇలా కట్ చేసుకోండి. మటన్ ఫ్యాట్ యాడ్ చేయడం వల్ల రెసిపీలో మన కూరకి ఒక బ్యూటిఫుల్ టెక్స్చర్ అండ్ టేస్ట్ వస్తుంది. నాకు యాక్చువల్గా ఈ కటింగ్ పనులు అంటే చాలా కష్టం. అండ్ పెళ్ళికి ముందు వరకు నేను పెద్ద నాన్ వెజ్ తినను, ఇప్పుడు కూడా పెద్ద నాన్ వెజ్ తినను. యాజ్ you know నేను మటన్ అసలు తినను. చికెన్ ఎప్పుడన్నా కొంచెం లైట్గా తింటాను అనమాట. చాలాసార్లు చెప్పింటాను మీకు, పెళ్ళైన కొత్తలో శివ గారు ఈ పని చేసి ఇచ్చేవాళ్ళు నాకు, అన్ని కట్టింగ్ క్లీనింగ్ అన్ని శివ గారే చేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మెల్లమెల్లగా అలవాటైపోయింది. ఓకేనా? సో కటింగ్ అయిపోయింది. మాకు నాటుకోడి 699 పర్ కేజీ దొరుకుతుంది. అండ్ మటన్ నల్లి ఏమో 600 పర్ కేజీ. సో మీ ఏరియాలో వాటి కాస్ట్ ఎలా ఉందో చెప్పండి. సో ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకుని నౌ
వెజిటబుల్స్ కట్ చేసేసుకుందాం. 30 సాంబార్ ఉల్లిపాయలు, ఈ సైజ్ది పచ్చి కొబ్బరి చిప్ప, 2 ఉల్లిపాయలు, 2 టమాటోలు తీసుకుందాం.
సో ఫస్ట్ అయితే చిన్న ఉల్లిపాయలు. మనకి తమిళనాడు ఏ డిష్ తీసుకున్నా వాళ్ళు మోస్ట్లీ చిన్న ఉల్లిపాయలు, మనం సాంబార్ ఉల్లిపాయలు అంటాం, ఆ ఉల్లిపాయలు వాడతారు. వాళ్ళకి రెగ్యులర్ కుకింగ్లో ఇది మస్ట్ అనమాట. మన దగ్గర చిన్న ఉల్లిపాయలు అంటే కొన్ని ఏరియాస్లో వెల్లుల్లిని చిన్న ఉల్లిపాయ అంటారు. ఈవెన్ మా నెల్లూరు వాళ్ళు కూడా చిన్న ఉల్లిపాయ అంటారు వెల్లుల్లిని. సో ఇక్కడ దీన్ని సాంబార్ ఉల్లిపాయ అందాం, to precisely make everyone understand. Sambar ఉల్లిపాయలు అనమాట. దీన్ని జస్ట్ పీల్ తీసేసి చిన్న ఒక ఫ్రై చేసి గ్రైండ్ చేసుకుంటాం ఎట్లయినా. సో ఫైన్ చాపింగ్ ఏం అక్కర్లేదు, జస్ట్ ఇలా ఇలా చేసుకోండి చాలు. సాంబార్ ఉల్లిపాయలు కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు కొబ్బరి కట్ చేసేసుకుందాం.
పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేను, మీరు కావాలంటే డ్రై కోకోనట్ కూడా తీసుకోవచ్చు. బట్ పచ్చి కొబ్బరిలో ఆ జ్యూస్ కంటెంట్ ఉంటుంది కదా, అది చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇది మనం ఎలాగో కొంచెం సేపు ఫ్రై చేసుకొని గ్రైండ్ చేయబోతున్నా. సో అంత ఫైన్గా కట్ చేసుకోకర్లే. సో కొబ్బరి, సాంబార్ ఉల్లిపాయలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నార్మల్ ఉల్లిపాయ డైస్ చేసుకుందాం, అంటే ఫైన్ చాప్. ఇలా. సో ఆనియన్స్ కూడా కట్ చేసేసుకున్నా. మేక్ షూర్ ఇవి రెండు మిక్స్ చేయొద్దు. సో ఇవి గ్రైండింగ్కి, ఇవి కర్రీలో డైరెక్ట్గా ఫ్రై చేసుకుంటాం అనమాట. టమాటోస్ కూడా ఫైన్ చాప్ చేసేసుకుందాం. అంతే, టమాటోస్ కూడా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్కి వెళ్దాం. Let's go.
Cooker పెట్టుకొని స్టవ్ అంటించుకొని 1 టేబుల్ స్పూన్ సోంపు, 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 యాలకులు, 1 స్టార్ అనైస్, దాల్చిన చెక్క ముక్కలు ఇలాంటివి 2, 5 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు. నేను వేసుకున్న సైజు కల్పాసి అంటే స్టోన్ ఫ్లవర్ అంటారు కదా అది, 7 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మడు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఈ మసాలా దినుసులు ఏవైతే వేసానో వాటి అరోమానే చాలా యూనిక్ గా ఉంటుందండి. రెగ్యులర్ గా చేసే చికెన్ కూరలు అన్నిటితో కంపేర్ చేస్తే this is very unique. ఆ అరోమాకే నాకు అంటే I don't know, I have kind of love towards this recipes. Chettinad egg curry చేసినప్పుడు కూడా నేను చెప్పాను దట్ ఆ మసాలా ఫ్రై చేసేటప్పుడే నాకు ఆకలి స్టార్ట్ అవుతుందని. సో this unique aroma ఉంటుంది కదా, బ్లెండ్ ఆఫ్ ఆ spices aroma, that itself makes me hungry అనమాట. ఆ aroma is my appetizer. So ఇది మాడకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకుందాం. సో కుక్కర్ చాలా హీట్ ఉంది, ఆ హీట్కే వేగిపోయింది అనమాట. అందుకని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసాను. అన్ని మసాలా దినుసులు వేసాక లాస్ట్లో కరివేపాకు వేసాం. సో కరివేపాకు వేసిన వెంటనే మీకు ఆ యునీక్ అంటే ఆ అరోమా కూడా యాడ్ అవుతుంది అనమాట. So it's already delicious for me. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం.
ఇవి చల్లారడానికి వదిలేసి మళ్ళీ అదే కుక్కర్ పెట్టుకొని స్టవ్ అంటించుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని కట్ చేసి పెట్టుకున్న సాంబార్ ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. నీట్గా క్లీన్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసుకుని ఫ్రై చేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి పలుకులు కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకుందాం.
ఉల్లిపాయ, కొబ్బరి, కొత్తిమీర, పుదీనా కూడా ఫ్రై అయిపోయింది. ఆఫ్ చేసేస్తున్నా. ఇది ఒక నిమిషం ఆరాలి. ఆ లోపల ఫ్రై చేసుకున్న మసాలా దినుసులన్నీ చల్లగైపోయాయి. ఇప్పుడు ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకుందాం. అయిపోయింది, ఫైన్ పౌడర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న సాంబార్ ఉల్లిపాయలు, కొబ్బరి, పుదీనా, కొత్తిమీర వేసేసుకుందాం. కొబ్బరి కొంచెం పలుకులాగా ఉంది కదా, ఒక టీ గ్లాస్ నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఫైన్గా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి సేమ్ అదే కుక్కర్లో ఆయిల్ వేసి నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. నూనె కాగింది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం.
3 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం.
ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్లూసెంట్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు యాడ్ చేసుకుందాం.
1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ఉప్పు వేసుకుందాం.
ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం.
1.5 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ వేసేసుకుందాం. మనం వేసుకున్న టమాటో ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మన మిక్స్డ్ మీట్ పీసెస్ వేసేసుకుందాం. మనము ఈవెన్ మీరు ఉట్టి చికెన్ తీసుకున్నా, నాటుకోడి తీసుకున్నా, లేకపోతే ఇలాగే మిక్స్డ్ మీట్ పీసెస్ తీసుకున్నా కాసేపు ఇవి సాటే చేయాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. మేబీ ఒక 2 minutes మంచిగా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసేసుకుందాం.
ఒక మిక్స్ చేసుకుందాం. అండ్ మనం వేసుకున్న ఈ మసాలా పేస్ట్ ఆల్రెడీ అన్ని ఫ్రై చేసి గ్రైండ్ చేసుకున్నాం. సో అది పెద్దగా ఫ్రై అవ్వక్కర్లేదు. ఇప్పుడు ఇందులో
1.5 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఇందులో మన మిక్స్డ్ మీట్ పీసెస్ are మీరు ఉట్టి చికెన్ తీసుకున్నారంటే ఆ చికెన్ పీసెస్ మునిగేంత వరకు నీళ్లు పోసుకుందాం. సో ఒక మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. శివ గారు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను సెమీ గ్రేవీ చేస్తున్నానని చెప్పాను కదా, ఇది కొంచెం మిగులుతుంది కదా, మన అందరం తినేసాక కొద్దిగా మిగులుతుంది కదా, దాన్ని నైట్ డిన్నర్లోకి కొద్దిగా వాటర్ వేసి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసి దోశలోకి గ్రేవీ లాగా చికెన్ పులుసు లాగా చేసేసుకుంటారు. ఇవాళ మిక్స్డ్ మీట్ చేస్తున్నాం కాబట్టి మిక్స్డ్ మీట్ పులుసు అనమాట. అండ్ అలా కూడా చాలా బాగుందని చెప్పారు. ఇప్పటికి చాలాసార్లు తిన్నారు. తిన్న ప్రతిసారి నేను అడుగుతూ ఉంటాను అనమాట, ఇలా వాటర్ వేసి పులుసు చేస్తే బాగుందా అంటే చాలా బాగుంది చాలా బాగుందని చెప్తారు. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చూసేసుకుందాం, because ఉప్పు కారం ఏదైనా కావాలంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అరోమా అదిరిపోయింది అసలు, టెంప్టింగ్గా ఉంది, అందుకని టేస్ట్ చూస్తున్నా బేసికలీ. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్, ఇంకేం వేయక్కర్లే. మీకు గనక కారమో ఉప్పో ఏదైనా తక్కువ అనిపించింది అంటే వేసుకోండి. మనం 1.5 స్పూనే కారం వేసాం, బట్ మిరియాలు ఎండుమిరపకాయలు వేసాం, సో దానివల్ల పర్ఫెక్ట్ ఉంది కారం అండ్ సాల్ట్ కూడా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. సో నేనైతే 5 విజిల్స్ వదిలిపోతున్నాను, because ఇది ఊరి నాటుకోడి కాదు, మన సిటీ నాటుకోడి. So we observe the difference అనమాట. మన ఊర్లో దొరికే నాటుకోడి కొంచెం ముదురు, అంటే ఇంకా ఒక 8 విజిల్స్ దాకా పెట్టాలి. బట్ ఇక్కడ సిటీస్లోది చాలా తొందరగానే ఉడికిపోతుంది. అండ్ మిక్స్డ్ మీట్ కాబట్టి 5 విజిల్స్కి వెళ్దాం. సో 5 విజిల్స్ అయిపోయాక I'll see you again. 5 whistles అయిపోయింది. సో ఆఫ్ చేసేసాను. స్టీమ్ దానంతట అది పోయే వరకు వదిలేద్దాం. దాని తర్వాత SivaMadhu టచ్ ఒకటి ఉంటుంది అనమాట ఫైనల్లీ. సో కాసేపు ఇది ఓపెన్ అయ్యేంత వరకు వదిలేసి I get back. Steam వచ్చేసింది. ఈ కలరే, ఈ రెసిపీకి ఈ కలరే అట్రాక్షన్. ఇప్పుడు it's time for SivaMadhu's touch.
కడాయి పెట్టుకుని స్టవ్ అంటించుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం.
నూనె కాగే లోపల ఎప్పుడు చెప్తాను కదా, ఒక చిన్న ఘాటు, బీ కేర్ఫుల్. తొడిమి తీయట్లేదు, కట్ చేయట్లేదు కాబట్టి ఒక చిన్న స్లిట్ ఇచ్చుకుంటే అది టామ్ అని పేలకుండా ఉంటుంది. ఓకే, అయిపోయింది. అండ్ నూనె కూడా కాగిపోయింది. ఇప్పుడు మిరపకాయలు వేసిద్దాం. సో మిరపకాయలు బోత్ సైడ్స్ కొంచెం చూడండి వైటిష్ ఇది వచ్చింది కదా, అలా కొద్దిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. అండ్ ఆల్రెడీ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో క్యాష్యూస్, ఒక గుప్పడి క్యాష్యూస్ వేస్తున్నాను. మిర్చి హాఫ్ వేగాక క్యాష్యూస్ వేసాను, ఎందుకంటే క్యాష్యూస్ చాలా త్వరగా రెడ్డిష్ అయిపోతాయి. అది మనం అయిపోయింది కదా అని తీసే లోపల మాడినట్టు అయిపోతాయి. సో ఆల్వేస్ బీ కేర్ఫుల్. కొంచెం రెడ్డిష్ బ్రౌన్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడే ఆఫ్ చేసేయండి. చూడండి క్యాష్యూస్ రెడ్డిష్ బ్రౌన్ అయిపోయాయి. ఇప్పుడు మనం కుక్కర్లో నుంచి మొత్తం కర్రీ అంతా పోసేసుకుందాం. సో that cooker smell ఉంటుంది కదా, అది పోయి మంచిగా పచ్చిమిర్చి ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో షిఫ్ట్ చేసేద్దాం. డిలీషియస్, పర్ఫెక్ట్. అసలు కలర్ చూసారా? అండ్ ఈ టెక్స్చర్ మన ఆంధ్ర తెలంగాణ డిషెస్లో ఈ కలర్ చూడడం చాలా తక్కువ. చెట్టినాడులో ఇలాంటి కలర్స్ అండ్ ఫ్లేవర్స్ చాలా ఎక్కువ చూస్తాం. But this is the uniqueness, as I told earlier also, this is the uniqueness of this dish అనమాట. అయిపోయింది మొత్తం అంతా యమ్మీగా. ఈవెన్ చూడండి నల్లి బోన్స్ బాగా ఉడికిపోయాయి. సో ఆఫ్ చేసేసి సర్వ్ చేసేద్దాం.
హలో, మనం ఇక్కడ ఇంత హ్యాపీగా కూర్చొని ఫ్యామిలీ తోటి భోంచేస్తున్నామంటే బార్డర్స్లో నిజంగా కష్టపడే సోల్జర్స్కి hats off. And we should be very proud as a సిటిజన్గా, citizen of ఇండియాగా we should be very proud and we should be thankful to all those soldiers. Soldiers మాత్రం కాదు, ఇక్కడ కూడా మన స్టేట్లో కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చేసి ఇంటెలిజెన్స్ టీమ్స్ తోటి చాలా జాగ్రత్తగా మన అందరి సేఫ్టీ కోసం చాలా కష్టపడుతున్నారు. So we should be thankful for them also. బార్డర్స్లో activities చూస్తుంటే నిజంగా సిటిజన్స్, అక్కడ ఉండే సివిలియన్స్ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అండ్ ఎంత ప్యానిక్ అవుతున్నారు. ఎవ్రీ మినిట్ వచ్చేసి అది నైట్ టైమ్స్లో చాలా అర్థం పర్థం లేకుండా వాళ్ళు మిసైల్స్ చేయడం. బట్ స్టిల్ మనం ఐరన్ బీమ్స్ ఉన్నాయి కాబట్టి ప్రొటెక్ట్ చేస్తుంది. So let's pray for them also and త్వరగా ఫినిష్ అవ్వాలని కోరుకుందాం మనందరూ. అండ్ ఇంకోటి కూడా మెన్షన్ చేయాల్సింది అంటే డిఫెన్స్ సిస్టమ్ మనకు ఉండే టెక్నాలజీని చాలా స్ట్రాంగ్గా ఉంది. We should be very thankful for ఈ పొజిషన్. అంటే అంత ఈజీ కాదు, ఓవర్ నైట్ వచ్చింది కాదు. ముందే ఆలోచించుకొని మనం వచ్చేసి డిఫెన్స్ సిస్టమ్ని బాగా స్ట్రాంగ్ చేసి పెట్టుకున్నాము. We should thank government also and armed forces అందరికీ, whoever navy, military, air force అందరికీ salute and thank you so much. మన సోషల్ మీడియాలో మనందరూ టుగెదర్ ఉన్నాము అనేది మళ్ళా మళ్ళా ప్రూవ్ చేద్దాము. Let's stay together. So ఇప్పుడు రెసిపీకి వెళ్ళిపోదామా? Let's start.
Back to SivaMadhu rice mix.
First ముద్ద విత్ మునగాకు పొడి,
మునగాకు కరివేపాకు.
కరివేపాకు పొడి. నేనైతే ఆల్మోస్ట్ 2 స్పూన్స్ ఫుల్గా వేసుకుంటాను నేను. మంచిగా కలుపుకోవాలి. చూసారా ఎంత డార్క్ ఉంది? నాకు ఇలాగే ఇష్టం. ఏదో అంటి అంటినట్టు వేయకూడదు, ఫుల్గా వేసుకోవాలి. ఇది మెడిసిన్. ఇది ఎంతమంది చేసుకున్నారు ఇంట్లో? Please assemble,
Comment below.
Comment below. చాలా మంచిది. ఇప్పుడైతే అమెరికా వాళ్ళు పేటెంట్ తీసుకున్నారంట మునగాకుని.
మునగాక లేదు, ఇంకా తీసుకోలే, తీసుకోబోతున్నారు. వారు తీసుకున్నారా?
మన ప్రోడక్ట్ని వాళ్ళ పేటెంట్ అంట. ఒకప్పుడు ఇప్పుడు ఫ్లాట్స్ ఉన్నాం కానీ మా చిన్నప్పుడైతే కరివేపాకు చెట్టు, తర్వాత మునగాకు చెట్టు మస్ట్ ఉండేది ప్రతి ఇంట్లో. అండ్ మ్యాంగో చెట్టు కూడా,
మునక్కాయ చెట్టు,
మునక్కాయ చెట్టు,
జామకాయ చెట్టు కూడా, జామ చెట్టు.
జామ చెట్టు కూడా ఉండింది.
జామ చెట్టు నాకెందుకు గుర్తుందంటే చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఆ జామ ఆకు ఉంటుంది కదా, ఆకులో చింతపండు కొంచెం ఉప్పు అది పెట్టి లేత ఆకుల్ని అలా నమిలి తినేవాళ్ళం.
నేనే చేసేవాడిని.
అది మెడిసిన్ అంటే నిజంగా. మనకు అన్ని చిన్నప్పుడు అలా నేర్పించారు. ఇప్పుడు పిల్లలకి అసలు ఎక్కడుంది అవన్నీ?
వాళ్ళకి ఇదే జామ చెట్టుని చూపించాలి బుక్లో. కానీ మనకి ఫామ్ ఉండడం వల్ల advantage.
Advantage.
Main matter
Yes,
mixed meat. First time ఇది ట్రై చేస్తున్నాం. చూసారా అయితే తిక్కుందని.
అది నానుది, మనుది నల్లి.
ఏ 2, 3 తెచ్చాను నేను. నాకు చాలా ఉన్నాయి కదా!
<laughs> Okay, you can have one. అవును, పిల్లలు ఎక్కడ?
వాళ్ళు షటిల్ కోర్ట్‌కెళ్ళినారు.
ఒకళ్ళు బ్యాడ్మింటన్, ఒకళ్ళు swimming. Summer holidays, enjoying summer holidays.
అన్నంలో చాలా బావుంటది. టేస్ట్ చేసి చెప్తా. హ్మ్. ఆ! హ్మ్. ఎప్పుడో చిన్నప్పుడు మిలిటరీ హోటల్‌లో తిన్నాను ఇది.
అవునా?
ఆ టేస్ట్ కారైకుడిది అలాగే ఉంటది. ఆ మసాలా టేస్టే టేస్ట్. ఎక్స్ట్రార్డినరీగా ఉంది. కానీ మిక్స్డ్ మీట్ వల్ల ఏం పెద్ద డిఫరెన్స్ ఏం లేదు మధు.
అవునా?
హుహు.
అవునా? I thought mutton flavour ఉంటుందేమో అని.
అస్సలు లేదు. హ్మ్. అది పుసుకొని ఉంటే ఆ ఎంజాయ్‌మెంటే వేరు.
వచ్చింది ఇప్పుడు.
ఆ! కానీ మస్ట్ ట్రై. మన ఇంట్లో అన్నీ స్పెషల్‌గా ఉంటది. మీరు కూడా అన్నీ ప్రిపేర్ చేసి టేస్ట్ చేస్తున్నారు కదా! అది భలే ఇష్టం నాకు. అంటే మన రెసిపీస్ బయట కూడా చేస్తున్నారు. వాళ్ళ ఇంట్లో చేసుకుంటున్నారు అన్నప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటది.
అవును.
అండ్ బయట ఎక్కడైనా వెళ్ళినప్పుడు మీ మిసెస్ వాళ్ళ వీడియోస్ అన్నీ చూస్తుంటామండి మేము. మేము చేస్తుంటామండి.
<chuckles>
హిహిహి అని నవ్వుతారు. ఆ హ్యాపీనెస్ బావుంటది చూడ్డానికి.
ఓకే.
అదే నీ దగ్గర మాట్లాడేటప్పుడు మాత్రం చాలా హ్యాపీగా మాట్లాడతారు. నా దగ్గర మాట్లాడేటప్పుడు సిగ్గుపడుతూ మాట్లాడతారు.
<laughs> అంటే మీ దగ్గర చెప్పొచ్చా? చెప్పకూడదా? ఒక హెసిటేషన్ ఉంటది.
హ్మ్.
బట్ లేదులే, అందరూ ఓన్ చేసేసుకున్నారు శివ మధుని.
నాటుకోడి అయితే సూపర్‌గా ఉంది.
అవునా?
కరెక్ట్ 5 విజిల్స్. చెప్పినట్టు ముదురు అయితే ముదురు కాదు అది యాక్చువల్‌గా. ఫైటర్ కాక్ పందెం కోడి. అవన్నీ దాని మీటే చాలా హార్డ్‌గా ఉంటది. మటన్ లాగా ఉంటది. దానికైతే 25 విజిల్స్, ఒక్కొక్కసారి 50 విజిల్స్ కూడా కొట్టాలి. ఇది పర్ఫెక్ట్‌గా ఉంది.
చికెన్ బాగుందా? మీట్ పీసెస్ బాగున్నాయా?
ఈ కళ్ళు బాగుందా? ఈ కళ్ళు బాగుందా? అంటే ఏం చెప్తాం?
<chuckles> అబ్బా!
ఎక్సలెంట్ ఉంది. మసాలానే దీనికి హైలైట్. మీట్ ఎలాగైనా మీట్ మీటే. కానీ ఆ మీట్ ఏ మసాలాస్ తోటి బ్లెండ్ అవుతుంది అనేది టేస్ట్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. మీరు 100% ట్రై చేయాలి. ఇంకోటి కుదిరితే ఈ రెండు వేయండి మటన్ నల్లి పీస్ను చూసారు ఎలా కష్టపడి తిన్నాను నేను. నాటుకోడి బెస్ట్. నా సజెషన్ అయితే నాటుకోడి విత్ నల్లి మీటు. లేదంటే ఒట్టి కొంతమందికి మటన్స్ నచ్చదు కాబట్టి ఒట్టి నాటుకోడి చేసుకోండి. నాటుకోడి కూడా వద్దు అనుకుంటే బాయిలర్ చికెన్. బట్ నా సజెషన్ అయితే నాటుకోడి తోటి చేసుకుంటే చాలా బాగుంది. సో టేస్ట్ చేసి, సారీ, ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి మీ ఫ్యామిలీ తోటి మంచిగా ఎంజాయ్ చేసి ఆ ఫొటోస్ పెట్టండి, నేను చూసి ఆనందిస్తాను. ఓకేనా? Until next video, bye once again. Bye.